హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, చాలామందికి money ప్రాపర్గా ఖర్చు పెట్టడం తెలియకపోవడం వలన ఎంత money ఇచ్చినా కూడా మంత్ స్టార్టింగ్లో ఎండింగ్కి వచ్చేటప్పటికి money ఉండదండి, అప్పులు చేస్తూ ఉంటారు. ఇలా అప్పులు చేయకుండా మనకి ఇచ్చిన మనీని మనం ప్రాపర్గా ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలా ఈ అప్పుల్ని అవాయిడ్ చేయాలి, ఏం మిస్టేక్స్ చేయడం వలన మనం మంత్ ఎండింగ్లో పోయి ఇంకొకరి దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఈ వీడియోలో చూడబోతున్నాము. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ చేతిలో ఎప్పుడు money ఉంటూనే ఉంటుంది. 30 days 31 days money ఉంటూనే ఉంటుంది. మనం ఎవరి దగ్గర money తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోని ఇంకా సేవింగ్స్ కూడా మంచిగా చేసుకోవచ్చు. ఏంటి ఆ పద్ధతులని మనం చూడబోతున్నామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. లాస్ట్ వీక్ చూసారంటే 2 వీడియోస్ పెట్టాను. ఎందువలనంటే వీడియో అప్లోడ్ అవ్వట్లేదండి. నేను వీడియో తీసేసి డౌన్లోడ్ ఇక్కడ చేసేసి అప్లోడ్ ఇచ్చేసి బయట పెడతాను. కొంచెం స్పీడ్గానే ఎక్కుతుంది. అస్సలు అంటే అస్సలు 2 డేస్ అయినా కూడా అప్లోడ్ అవ్వలేదండి. అందువలన 2 వీడియోసే పోస్ట్ చేశాను, ఏమనుకోకండి. పెట్టేదే 3 వీడియోస్, అందులో ఒకటి పోతే 2 వీడియోలు అలా ఉంటుందండి ఒక్కోసారి పరిస్థితి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పేసి నేను వీడియో స్టార్ట్ చేస్తాను. తమిళ్ నేర్చుకుంటా ఉన్నాను, నేర్చుకుంటారా అని అడిగితే ఒక నలుగురు ఐదుగురే నేర్చుకుంటా ఉన్నారు. సరేలే, ఇంట్రెస్ట్ లేదు, నలుగురు ఐదుగురికి మనం ఏం చేస్తామని చెప్పి నేను మెలకుండా ఉన్నాను. తర్వాత చూస్తే చాలామంది నేర్చుకుంటాము చెప్పించండి అని అడుగుతున్నారు. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే తప్పకుండా నేర్పిస్తాను, నాకు ఇంట్రెస్టేనండి. ఒక నోటు పెట్టుకోండి, పెన్ను పెట్టుకోండి రాసుకోవడానికి. ఇప్పుడు ఈ తమిళ్ నేర్చుకునే ఇది ఎందులో పెడదాం, ఫస్ట్ ఛానలా సెకండ్ ఛానల్, అది మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఫస్ట్ ఛానల్ అంటే ఇది Chennai lo me Padma. First ఒక క్లాసు వీక్ స్టార్టింగ్లోనో లేకపోతే ఎండింగ్లోనో పెడతా ఒక క్లాసు. చూడండి, మీకు ఇంట్రెస్ట్గా ఉంది నేర్చుకుంటాము అంటే కనుక మంచిగా రెస్పాండ్ అయితే నేను మీకు మంచిగా చెప్పిస్తాను. ఈజీగా తక్కువ కాలంలోనే చక్కగా నేర్చుకునేలాగా ఫ్లూయెంట్గా నేర్పిస్తాను. నేర్చుకోండి, మంచిదే కదా. తమిళ లాంగ్వేజ్ నేర్చుకోవటం మంచిదే. చాలామంది ఇక్కడ ఉంటున్నారు కదా, అందువలన వస్తారు, ఫ్యూచర్లో కూడా వచ్చి జాబ్ కోసం వస్తారు. అందుకని నేర్చుకోండి. మీరైతే చెప్పండి ఏ ఛానల్లో పెడదామని. ఇదైతే money సేవింగ్ వీడియోస్ 3 వస్తాయి, అందులో ఒకటి కట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమంటే మనం చెయ్యొచ్చండి రెగ్యులర్గా, మా అమ్మాయికి థంబ్‌నెయిల్ పెట్టడం కష్టం అయిపోతుంది, అందుకని నేను 3 వీడియోస్గా మార్చేసాను. అది కాకుండా నాకు ఆ మధ్యలో హెల్త్ బాగుండలేదు కదా, అందుకని సెకండ్ ఛానల్లో ఒక 3 వీడియోస్ పెట్టాలి. అలా చూస్తే 6 వీడియోస్ ప్రతిరోజు థంబ్‌నెయిల్ పెట్టాల్సి వచ్చింది. అలాంటప్పుడు ఎక్స్ట్రాగా ఇంకొక వీడియోకి థంబ్‌నెయిల్ పెట్టాలంటే తనకి కష్టం కదా, అందుకని చెప్తున్నాను. మీరు డిసైడ్ చేసుకోండి, ఈ ఛానలా ఆ ఛానల్ అని చెప్పండి. ఇప్పుడు వీడియో చూద్దాం. సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సేవింగ్స్ చేయడానికి money మనకి ఎక్కడి నుంచి వస్తుంది? హస్బెండ్ ఇస్తేనే వస్తుందా, లేకపోతే మనం కూడా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఇంటి ఖర్చులకి ఇచ్చిన వాటి నుంచి బోల్డ్ మనీని మనం సేవ్ చేసుకోవచ్చు. Savings, savings, savings. ఈ సేవింగ్స్లోనే, ఈ సేవింగ్స్ అనేది ఒక మ్యాజిక్ వర్డ్ లాంటిదండి. ఇందులోనే అంతా ఇమిడి ఉందన్నమాట. ఎవరైతే మంచిగా సేవింగ్స్ చేసుకొని ప్రాపర్గా మనీని గోల్డ్ని పెట్టుకుంటారో వాళ్ళు ఎలాంటి పరిస్థితినైనా ఫేస్ చేయగలరండి. money లేదనుకోండి చాలా కష్టపడాల్సి వచ్చింది. అందుకనే సేవింగ్స్ చేసుకోండి అని చెప్తున్నాను. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే బడ్జెట్ వేసి చేస్తారు. అయితే ప్రాపర్గా బడ్జెట్ వేయకుండా అందరూ ఎవ్రీ మంత్ మంచిగానే money ఇస్తారు. ఇందా తీసుకోండి, పెట్టుకోండి, మీరు ఈ నెలకి ఏమేం కావాలో అన్నీ చేసుకోండి అని ఇస్తారు. ఇచ్చారు కదా, అప్పుడు మనం ఏం చేయాలి? ప్రాపర్గా బడ్జెట్ వేసి దాన్ని ఫాలో చేయాలి. అలా కాకుండా ఎంత మనీని ఇచ్చినా ఎలా పడితే అలా ఖర్చు పెడితే నెలాఖరులో డబ్బులు లేకుండా మనం వెళ్ళి ఇంకొకరి దగ్గర అప్పు చేయాల్సి వచ్చింది. జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే చూసి కరెక్ట్గా చేసినట్లయితే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పు చేయాల్సిన పరిస్థితి రాదు. మిడిల్ క్లాస్ వాళ్ళు జాగ్రత్తగా బడ్జెట్ అనేది వెయ్యాలండి. ఎందుకంటే మనకు ఓహో అని మంత్లీ ల్యాక్స్లో శాలరీ ఉండదు, ఏదో వస్తుంది. అందునే దాన్నే అడ్జస్ట్ చేసి మనం జాగ్రత్తగా ఎంతో కొంత money మిగిల్చుకోవాలి. ఎందుకు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుందంటే చూద్దాం, ఇప్పుడు చెప్తాను నేను. ఏమంటే కొంతమంది ఏం చేస్తారంటే money ఇస్తారు. వీళ్ళు కొంతమందికి వచ్చి ప్రతిరోజు వెళ్ళి గ్రాసరీస్ కొనుక్కునే అలవాటు ఉంటుంది. కొంతమంది వీక్లీ వన్స్ కొంటారు, కొంతమంది వచ్చి మంత్లీ ట్వైస్ కొంటారు. ఇలా చేస్తే కనుక మనకు money అనేది సేవ్ అవ్వదు. ఇంకా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అందరు గవర్నమెంట్ ఎంప్లాయీసేనండి, కూతురు కొడుకు అందరూ. ఈవిడ అత్తగారే అన్నీ చూసుకుంటారు. ఒక చిన్న స్టోరీ ఏమంటే ముగించేస్తా. ఏం చేస్తుందంటే ఈవిడ పొదుపు చేస్తున్నాను అనుకొని కోడల్ని ప్రతిరోజు కొట్టుకు పంపించి 100 గ్రాములు 50 గ్రాములు 100 గ్రాములు కందిపప్పు తీసుకురా, 100 గ్రాములు అది తీసుకురా, ఒక 5 రూపాయలకి ఇది తీసుకురా, ఇలా చేస్తూ ఉంటుంది. అది ఆ రోజు ముగించేస్తుంది. ఇలా ప్రతిరోజు వెళ్ళడం వలన వాళ్ళకి money అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. ఏమనుకుంటుంది పొదుపు అని కాదు. ఆ తర్వాత ఆ కోడలు, మా ఇంట్లో మేము ఇలా చెయ్యం, ఎంత అమౌంట్ అని తీసి పెట్టుకుంటాము, ఎవ్రీ మంత్ మేము గ్రాసరీస్ తెచ్చుకుంటాం, ప్రతిరోజు కొట్టుకెళ్ళి అలవాట్లేదు, నేను ఇక మేట వెళ్ళను, money ఎంత ఖర్చు అవుతుంది ఎంత మిగులుతుందని తెలియడం అని కొంచెం గట్టిగా చెప్పేటప్పటికి వాళ్ళు ఆ పద్ధతిని మానేసి ఎవ్రీ మంత్ లిస్ట్ వేసి బడ్జెట్ వేసి మనీని ఖర్చు పెట్టడం వలన వాళ్ళకి బోల్డ్ money సేవ్ అవ్వడం స్టార్ట్ అయిందండి. ఈవిడ చిన్నప్పటి నుంచి, పిల్లలు చిన్నప్పటి నుంచి ఇలానే ఫాలో అయ్యి చాలా money వేస్ట్ చేసేసారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు రోజువారీ పనులు చేసి money తెచ్చుకునే వాళ్ళకి తప్పదు. కొంతమంది ఏం చేస్తారంటే రోజువారీ పని చేసినా కూడా ఆ మనీలో నుంచి కొంత money తీసి పెట్టుకొని పక్కన పెట్టుకొని 1 మంత్కి ఎంత గ్రాసరీస్ 5000 అనుకోండి, ఎవ్రీడే కొంత అమౌంట్ తీసి పెట్టేసి మంత్లీ వన్స్ బడ్జెట్ వేసి చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వీక్లీ వన్స్ చేసేవాళ్ళు కూడా. కొంతమంది వీక్లీ వన్స్ శాలరీ అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఎంత తెచ్చుకుంటున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది అస్సలు తెలియదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఎవ్రీ మంత్ స్టార్టింగ్లోనే ఒక బడ్జెట్ వేసుకొని గ్రాసరీస్కి ఇంత అని పెట్టి మనం తెచ్చుకున్నట్లయితే మనకు తెలుస్తుంది ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనే విషయం. అందులో మనం ఒక మిస్టేక్ చేయడం వలన మనకి అప్పుడప్పుడు వెళ్ళి కొట్టుకు తెచ్చుకోవడం వలన, ఏ రోజు వస్తువులు ఆ రోజు తెచ్చుకోవడం వలన మనకి money ఎక్కువ అవుతుంది, తక్కువ అవ్వదు. అందుకని ఆ మిస్టేక్ అని చేయకండి. కొంతమంది ఏం చేస్తారంటే, ఇందులో 2 టైపులు ఉన్నాయండి, 2 టైప్స్ ఉన్నాయి, నేను చెప్తాను. ఒక టైప్ నెంబర్ 1 వచ్చి నేను ఫాలో చేసేది. నేనేం చేస్తానంటే ఇప్పుడు అన్నిటిని తీసి విడివిడిగా అందులో అందులో పెట్టేస్తాను. పెట్టేసి ఇప్పుడు వెజిటేబుల్సే తీసుకుందాం ఎగ్జాంపుల్కి. నేనేం చేస్తాను, నాకు ఇచ్చిన మనీని ఒక రోజుకి ఇంత అని డివైడ్ చేసుకొని 30 పెట్టి డివైడ్ చేసుకొని ఒక రోజుకి ఇంత అని తీసి పెట్టుకుంటా. ఇప్పుడు నాకు కరెక్ట్ అమౌంట్ తెలియడం వలన నేను అందులోనే వెజిటేబుల్స్ కొంటా, అది దాటి వెళ్ళను, సరేనా? అప్పుడు నాకేమవుతుంది, 50 రూపీస్ అనుకోండి, 50 రూపీస్కి ఎన్ని వెజిటేబుల్స్ అవసరమో నాకు ఆ రోజుకి అన్నీ తీసుకుంటా. అప్పుడు నాకు ఆ రోజు 10 20 మిగిలిందనుకోండి, దాన్ని తీసుకొచ్చి నేనేం చేస్తా, సేవింగ్స్లో వేసేస్తాను, సరేనా? ఇదొక టైప్. నాకు అప్పుడు కరెక్ట్గా పోతుంది అనమాట. నా అమౌంట్ వచ్చి ఒక రోజుకి 50 రూపీస్, దాన్ని దాటి ఒక్క పైసా కూడా నేను ఖర్చు పెట్టకూడదు. కావాలంటే 50 రూపీస్కి కూడా నేను వెజిటేబుల్స్ కొనుక్కోవచ్చు, కానీ అది దాటి వెళ్ళకూడదు. ఇప్పుడు నాకు 30 డేసో 31 డేసో కరెక్ట్గా పోతుంది, డివైడ్ చేసి పెట్టుకున్నా ప్రతిరోజుకింత. ఇప్పుడు నాకు మిగిలింది నేను అప్పు చేయను, కరెక్ట్గా ఉంటుంది, జాగ్రత్తగా చేసుకుంటాం మనకి ఇంతే అని. ఇంకొక టైప్ వచ్చేసి ఏం చేస్తారంటే 2000 ఇచ్చారనుకోండి వెజిటేబుల్స్కి, 2000 తీసి పర్సులో పెట్టేసుకుంటారు. పెట్టుకొని వెజిటేబుల్స్ వస్తారు కదా అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఏం చేస్తారు వీళ్ళు, ఆ 2000లో నుంచి తీసి ఒక రోజుకి 2 రకాల కూరగాయలు కొనవచ్చు, 3 రకాల కూరగాయలు కొనవచ్చు. ఎందుకంటే money ఉంది 2000 స్టార్టింగ్లో బాగానే కనిపిస్తుంది, తీసి ఈరోజు ఇలా చేసుకుందాం అని చెప్పి కొనుక్కొచ్చి వండుతాం. ఇలా ప్రతిరోజు ఎట్లా పడితే అలా చేసేస్తాం. ఇప్పుడు ఒక 2 వెజిటేబుల్సే కొన్నాం అనుకోండి, మనం ప్రతిరోజు ఇంతే ఖర్చు పెట్టాలని వాళ్ళకి లేదు, ఆ 2000లో ఖర్చు పెట్టుకోవాలి. 2 వెజిటేబుల్స్ కొన్నాం అనుకోండి, అందులో చేంజ్ వచ్చింది, అది తీసి మళ్ళీ ఇందులోనే పెట్టేస్తారు.
పెట్టేస్తారు కరెక్ట్. ఏం చేస్తారు వీళ్ళు, ప్రాపర్గా ఇంతే ఖర్చు పెట్టాలని తెలియకపోవడం వలన ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ, ఇలా ఎలా పడితే అలా ప్రాపర్గా కాకుండా ఖర్చు పెట్టడం వలన వీళ్ళకి ఏమంటే స్పీడ్గా ఆ 2000 అనేది ఖాళీ అయిపోయింది. ఇప్పుడు అమ్మే రేట్లకి ఏం చేయలేరు కదండి, అంత అమ్ముతున్నాయి. చూసి జాగ్రత్తగా కొనుక్కోవాలి. ఒక్కోసారి 3 రకాలు కూడా స్టార్టింగ్లో కొని తినేసేవాళ్ళు ఉన్నారు. ఇంతే మన శాలరీ వచ్చి ఇంతే తక్కువే వస్తుంది. అలాంటప్పుడు మనం అందులో జాగ్రత్తగా కొనుక్కోవాలి. ఒక రకమైన వెజిటేబులా, 2 రకాల, 3 రకాల అనేది మనకి ఇచ్చే మనీని బట్టి ఉంటుంది. మనం తక్కువ సంపాదిస్తూ ఎక్కువ ఖర్చు పెట్టాలంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. అప్పుడు ఉన్న మనీని గబగబా 2-3 రకాల కూరగాయలు కొని తినేసి ఖాళీ చేసామనుకోండి, మిగిలిన రోజులు మనం ఏం చేస్తాం? గమ్మున కూర్చుంటామా? ఎన్ని రోజులు? ఒక 10 రోజులు, 15 రోజులు ఎలా రన్ చేస్తాం? అప్పుడు ఏం చేస్తాం? అప్పు చేయాల్సి వచ్చింది. ఇది జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే. అలా చేయకుండా ఇలా ప్రాపర్గా పెట్టుకున్నారనుకోండి, మీకు money మిగులుతుంది. ఇంత అమౌంట్లని మీరు కొనబట్టి మీకు కొంత money మిగిలిద్ది, ప్రాపర్గా పోయిద్ది. ఎవరి దగ్గర మీరు అప్పులు చేయాల్సిన అవసరం అనేది ఉండదు. అలానే కొంతమంది money ఇస్తారు కదా, తీసి పెట్టుకుంటారు. ఇప్పుడు నేనేం చేస్తాను, నా పర్సులో ఒక 3 పర్సులు పెట్టుకుంటా, దీనికి ఇది ఇది అని పెట్టుకుంటా. కొంతమంది ఎన్వలప్ కవర్స్లో పెట్టుకుంటారు, తీసి అందులోనే పెట్టుకోవటం జాగ్రత్తగా. నెలాఖరులో ఏమన్నా మిగిలింది వెజిటేబుల్స్ది మిగిలితే నేను ఉండీలేస్తాను, మిగిలిన చూసి జాగ్రత్తగా పెట్టుకొని నెలాఖరులో మిగిలింది నా సేవింగ్స్లో నేను వేసుకుంటాను. అది నా సామర్థ్యం, అది బాగుంది. అంతవరకు మనం వేరే వాళ్ళ దగ్గర తీయక్కర్లా. కొంతమంది ఏం చేస్తారు, ఇలా కాకుండా మొత్తం తీసి ఒక దాంట్లో పెట్టుకొని విడివిడిగా పెట్టుకోకుండా ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తారు. money అనేది ఖాళీ అయిపోయింది, లెక్కలు తెలియదు దేనికి ఎంత ఖర్చు పెట్టామని. ఎందుకంటే రాసే అలవాటు లేదు మనకు నోట్లో, ఇష్టాన్ని ఖర్చు పెట్టేస్తాం, అయిపోతుంది. ఇంకా అప్పుడు ఏంటి, ఎంత ఇచ్చారు మీరు, ఇంత ఇచ్చానమ్మా నీకు మొత్తానికి కలిపి అంటారు హస్బెండ్స్. అలానా, ఏది మరి లేదే అయిపోయిందే అంటే అది ఎవరు బాధ్యులు? మనమే, లేడీసే బాధ్యులు. మనకి ఇచ్చారు వాళ్ళు, హస్బెండ్ అని అతను మనకు ఒక అమౌంట్ ఇచ్చాడు, అది మనం ప్రాపర్గా ఖర్చు పెట్టుకోవాలి, చక్కగా ప్లాన్ చేసుకొని చేయాల్సింది మన బాధ్యత. లేదు అయిపోయిందంటే మళ్ళీ మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు చెప్పండి? తెచ్చివ్వలేరు కదా, మనకు బోల్డ్ ఖర్చులు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో జాగ్రత్తగా ఒక్కొక్క పైసా మనం ఖర్చు పెట్టాలి. అలా కాకుండా ఖర్చు పెట్టేసి ఏం చేస్తారంటే వీళ్ళకి ఎలా అయిపోతుంది అంటే, ఇంకో పద్ధతి ఉంటుంది ఆడవాళ్ళకి చాలామందికి. ఇప్పుడు రోడ్లు అంటే ఏదన్నా బండ్లు వెళ్తున్నాయి అనుకోండి, బ్యాంగిల్స్ కానీ ఇంకేదన్నా ఐటమ్స్ అలాంటివి అమ్ముతున్నారు అనుకోండి, నలుగురు లేడీస్ కొంటూ ఉంటే మన ఇళ్ళ పక్కన వాళ్ళు మనం చూద్దామని వెళ్తాం ఫస్ట్. వెళ్ళేసి ఆ తర్వాత ఏం చేస్తాం, అందరు కొంటున్నారే మనం కొందామని చెప్పేసి మనకి ఖర్చులకి ఇచ్చిన మనీలో నుంచి తీసి మనం కొనేస్తాం. కొనేటప్పుడు మనకు తెలియదు అది 100 అయిద్దా 200 అయిద్దా ఎంత అయిద్ది తెలియదు, ఖర్చు పెట్టేస్తాం. అప్పుడు money షార్ట్ అయింది కదా, అప్పుడు ఏం చేయాల్సి వచ్చింది, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేనే చెప్తానండి నా గురించే.
అంతకుముందు మేము బయటకు వెళ్ళేవాళ్ళం కాదు. ఇప్పుడు వచ్చి ఎవ్రీ వీక్ మేము టెంపుల్కి వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నామా. వెళ్ళినప్పుడు ఏమైంది, ఒక 100 రూపీస్ అన్న మనకు ఖర్చు అయింది. 100 రూపీస్ అంటే 1 వీక్కి 4 వీక్స్కి 400 రూపీస్ ఖర్చు అయింది కదా, అయ్యిద్ది కదా. ఇప్పుడు ఏంటి, నేను అన్నిటి కరెక్ట్గా తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ 400 నేనేం చేయాలి, ఉన్న మనీలో నుంచి నేను తీసి ఖర్చు పెట్టేస్తున్నా. అప్పుడు నెలాఖరులో నాకు 400 రూపీస్ 500 షార్ట్ అయింది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, అలా షార్ట్ అవ్వకుండా మనకి ఇచ్చిన money కరెక్ట్గా ఉండాలంటే ఒక ఎక్స్ట్రా మనీని ఒక 500 రూపీస్ని తీసి మనం పెట్టుకోవాలి. మనకు తెలుసు మనం ఇతర ఖర్చులు ఏం పెడతామని తెలుసు. గమ్మున కూరగాయలు కొనుక్కోవటం, ఇవి చేసుకోవటం, వండుకోవటం అంతటితోనే పోదు కదండి. చిన్నపిల్లలు ఉంటారు, అమ్మ స్టిక్కర్స్ కొని, క్లిప్పులు కొని అని అడుగుతారు కదా, దానికి ఒక 500 తీసి పెట్టుకున్నట్లయితే మనం మన మనీలో నుంచి తీయాల్సిన అవసరం ఉండదు. ఈ 500 లోపలే మనం ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఎవ్రీ మంత్ 500 ఖర్చు పెట్టకూడదు. ఇందులో నుంచి తీసి ఖర్చు పెట్టుకుందాం, మిగిలింది ఉంటే నెక్స్ట్ మంత్కి కూడా యూజ్ చేసుకుందాం అని అలా ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి ఈ money ఇలానే ఉంటుంది, అప్పులు చేయాల్సిన అవసరం ఉండదండి. అలానే ఒక్కోసారి మనకు సడన్గా ఖర్చులు వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, చూసుకోవచ్చులే అని చెప్పి మన ఇంటి ఖర్చులకి ఇచ్చిన మనీని పెట్టుకొని ఉంటాం కదా, అందులో నుంచి తీసి ఇచ్చేసి చూసుకుంటాం, చూసుకోవచ్చు అని. ఆ తర్వాత మనం వల్ల మేనేజ్ చేయలేము. అప్పుడు ఏం చేస్తాం, ఓ ఇంత ఖర్చు అయింది అని చెప్పేసి మళ్ళీ సరే ఇప్పుడు money షార్ట్ అయింది ఏం చేస్తాం, ఎవరి దగ్గర కన్నా వెళ్ళి అప్పు చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు నాకు ఏసీకి నేను 2500 తీసి పెట్టుకున్నా, 6500 అయింది. అప్పుడు ఇంకా 4000 నాకు కావాల్సి వచ్చింది. అప్పుడు నేనేం చేయాలి చెప్పండి? మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు అలాంటి పరిస్థితుల్లో? తప్పకుండా ఒకరి దగ్గర అప్పు చేస్తారు. నేనేం చేశానంటే ఇలా పెట్టుకున్నానండి, ఉండి దీన్ని ఫుల్గా డబ్బులు లేవులేండి, ఇలా పెట్టుకున్నాను. దీంట్లో ఏం చేస్తానంటే ఇలాంటి ఖర్చులు ఏమన్నా వస్తాయి మాకు, నెలకు సంవత్సరానికి ఒకసారి పూజ చేసుకుంటాం, దానికి కావాల్సిన money నేను ఇందులో వేస్తూ ఉంటా. అంత అవ్వదు నాకు, దానికి వచ్చి ఒక 3000 నుంచి 3500 అంతే ఇద్ది. అయితే నేను ఎవ్రీ మంత్ 1 ఇయర్ సేవ్ చేయడం వలన నాకు 6000 రూపీస్ ఇంకొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చు, ఇందులో వేస్తానండి. అప్పుడు నేనేం చేశాను, సరే ఇందులో money ఉంది కదా ఇది తీసుకుందాం అని చెప్పి తీసుకుని ఇదిగో ఇలా మడత పెట్టి ఎవ్రీ మంత్ 500 అన్నీ అలానే ఉంటాయి చూడండి, ఇలా మడత పెట్టే ఉంటాయి. ఇలా ఎవ్రీ మంత్ 500 500 వేస్తాయి. ఏసీ తీసాను కదా అందుకని తక్కువ ఉంది అమౌంట్. ఇలా వేయడం వలన ఏమవుతుంది, మనకి ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, మనం ఇతరుల దగ్గరికి వెళ్ళి అప్పు చేయకుండా చక్కగా ఇందులో నుంచి తీసి ఖర్చు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టుకున్నాం కదా, దాన్ని అలానే వదిలేస్తామా? వదిలేయకుండా ఏం చేయాలంటే మళ్ళీ ఇంకెప్పుడన్నా ఖర్చు అవసరమైన ఖర్చు వచ్చినప్పుడు money తీసి ఇందులో ఖర్చు పెట్టాలంటే మనం ఏం చేయాలి, ఇప్పుడు నేను ఇందులో ఒక 3000 తీసాను అనుకోండి. ఇప్పుడు ఈ 3000 ఏం చేస్తాను నేను, ఎవ్రీ మంత్ ఒక 500 వేస్తాను కదా, దాంట్లో ఇంకొంచెం ఎక్కువ మనీని వేస్తాను. ఎందుకంటే ఇది నేను అప్పుగానే తీసాను. ఇది వచ్చి దీన్ని మ్యాజిక్ బాక్స్ అని కూడా అంటారండి. దీన్ని నేను అప్పుగానే తీశాను.
కదా. ఇప్పుడు బయటకు వెళ్ళి అప్పు చేయాల్సింది నేను అక్కడ చేయకుండా నా ఇంట్లో నా బాక్స్లో నుంచి నేను అప్పు తీసుకున్నా 3000 రూపీస్. ఇది నేను అప్పుడప్పుడు 500, 400, 300 ఎంత ఉందో అది ఇందులో వేసేస్తాను. వేస్తే మళ్ళీ ఆ 3000 తొందరలోనే ఇందులో పడిపోతుంది. అప్పుడు ఇంకోసారి వచ్చిందనుకోండి, ఈ మనీని తీసి మనం ఖర్చు పెట్టుకోవచ్చు, మళ్ళీ ఇందులో వేయచ్చు. అప్పుడు మనం బయటకు వెళ్ళి ఎవరి దగ్గర money తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా కనుక మనం ప్రాపర్గా వేసుకొని గ్రాసరీస్ లిస్ట్ వేసుకొని తెచ్చుకోవడమే బెస్ట్ అండి. ఏ రోజు ఆ రోజు కొనుక్కోకండి. అలానే నేను చెప్పాను కదా, వెజిటేబుల్స్కి ఇంత అని, ఇన్ని రోజులకి ఇంత అని ఎవ్రీడే తీసి పెట్టుకున్నారనుకోండి, మీకు తప్పకుండా సేవింగ్స్ అవుతుంది. అలానే weekly once no spending day follow చేశారంటే అదొక అమౌంట్ మిగిలిద్ది. మనం సేవింగ్స్ అలా పక్కన పెడితే అప్పులు అనేది ఎవరి దగ్గర చెయ్యకూడదండి. వన్స్ చేయడం స్టార్ట్ చేసామనుకోండి అదే అలవాటు అవుతుంటుంది. ఇస్తారులే వాళ్ళు, చూసుకోవచ్చులే అనే ఒక ఇది వచ్చేసి మనం ఎలా పడితే అలా ఖర్చు పెట్టడం స్టార్ట్ చేస్తాం. అప్పు లేని వాళ్ళు లేరనుకోండి, ఇచ్చేవాళ్ళు లేరనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, ఉన్న మనీని జాగ్రత్త చేసుకుంటాం, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు అప్పులు చేయకండి, ఎవరో ఇస్తారని నమ్మేసి చేయకండి. కొన్ని సమయాలు ఇవ్వలేదనుకోండి మనం చాలా కష్టపడాల్సిన అవసరం వస్తుంది. ఇలా పెట్టుకోండి, మీ వలన అయినంత. నేను 500 వేస్తున్నా, మీకు ఎంత అయిద్దో అంత వేసుకోండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఖర్చులు అంటే ఇలాంటివేనండి, రిపేర్స్ వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇందులో నుంచి తీసుకొని, ఫ్యాన్ తిరగదు, ఒక్కోసారి గ్యాస్ బర్నర్ ఇదైపోయిద్ది, స్టవ్ సరిగ్గా వెలగదు, ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అప్పుడు ఇందులో నుంచి తీసి ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఇందులో వేస్తే ఇదే మనకు అప్పు ఇస్తుంది, మళ్ళీ అప్పును మనం ఇందులో వేసేయచ్చు, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. అలానే ప్రాపర్గా ప్రతి పైసాని ఖర్చు పెట్టడం నేర్చుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎలా పడితే అలా కూరగాయలు కొనడం, డబ్బులన్నీ ఖర్చు పెట్టడం, ఏదన్నా బండ్లు వస్తే కొనటం, పక్కన వాళ్ళు షాపింగ్కి వెళ్తున్నారు నేను వెళ్ళొస్తానని ఇందులో మనీని తీసుకెళ్ళి మనకి ఇచ్చిన మనీని తీసుకెళ్ళి ఖర్చు పెట్టుకోవటం, ఇలా అన్నీ చెయ్యకండి. అలా మీరు ఎప్పుడన్నా షాపింగ్కి వెళ్ళాలి ఏమన్నా చెయ్యాలంటే ఎవ్రీ మంత్ ఒక 200 300 తీసి విడిగా షాపింగ్ అని పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే మీరు చక్కగా వెళ్ళి చేయొచ్చు. మీ money ఇంటి ఖర్చులు అలానే ఉంటాయి. ఇలానే ప్లాన్ చేసుకోవాలి మనం. వాటికి విడిగా ఖర్చు పెట్టే వాటికి ఎంతో కొంత చిన్న అమౌంట్ అయినా సరే తీసి పెట్టుకున్నాం అనుకోండి, అది ఖర్చు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి ఖర్చులు వచ్చినప్పుడు ఏసీలు అవి ఇవి ఇందులో నుంచి తీసుకోవచ్చు. ఇలా కనుక ప్లాన్ చేసినట్లయితే ఎవరి దగ్గర మనం అప్పు చేయాల్సిన పరిస్థితి లేదు. 30 డేస్ మన దగ్గర money ఉంటూనే ఉంటుందండి, చక్కగా సరిపోతుంది మనకి. మన ఇంట్లో వాళ్ళు ఇచ్చే మనీని ఇలా ప్రాపర్గా ఖర్చు పెడితే చక్కగా 30 రోజులు మనం హాయిగా తినొచ్చు, అన్నీ కొనుక్కోవచ్చు, శుభ్రంగా ఉండొచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. చాలామందికి ఇలా ప్రాపర్గా చేయటం తెలియకనే అప్పులు చేస్తూ ఉంటారు. దయచేసి అప్పులు చేయకండి. ఇలా పెట్టుకోండి, నేను పెద్దది పెట్టుకున్నా, మీరు చిన్నది పెట్టుకోండి. ఇది మా హస్బెండ్ సేవింగ్స్ కని తెచ్చిపెట్టారండి. ఇక్కడ వరకు చేసేసి ఇంక వదిలేసేసారు. ఇది నేను ఎమర్జెన్సీ క్యాష్ బాక్స్గా యూజ్ చేస్తున్నాను. దీన్ని ఫుల్గా మనం చేయగలమండి. చూడండి, కావాలంటే మీరు చూడండి, కొంచెమే ఉంది, తీసేసాను కదా. అదే చెప్పాను ఎవ్రీ మంత్ 300 వేస్తానని. విపరీతమైన స్వెట్టింగ్ అండి, అలా దారులు గారిపోతూ ఉంది. విపరీతమైన ఎండలు, అసలు ఎంత తెల్లగా ఉన్న వాళ్ళు కూడా ఎండలో వెళ్ళిపోతారు, నల్లగా అయిపోతారు. అసలు గాలి లేదండి. వీడియోస్ తీయటం కూడా ఇంకా ముందు ముందు చాలా కష్టం అవుతుంది. ఏం చేయాలి ఏం తెలియట్లేదండి. ఇదే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సరేనా? మీరు చెప్పండి, ఈ ఛానల్లో చూద్దామా ఆ ఛానల్లో చూద్దామా తమిళ్ నేర్చుకొని చెప్పండి. మంచి రోజు చూసి స్టార్ట్ చేద్దాం, ఈజీగా వచ్చేలాగా నేర్పిస్తాను, సరేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.